అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడిస్ట్ హస్బెండ్ 21వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. తనకి నేనంటే ఇష్టం, just because of my status అంతే. నేను ఒక ఫ్రీ బర్డ్లా ఉండాలనుకుంటున్నా, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాను కూడా. ఈ పెళ్ళి లైఫ్ టైం కమిట్మెంట్, పిల్లలు, ఓ నార్మల్ రొటీన్ లైఫ్ నాకు అస్సలు ఇష్టం లేదని క్రిష్ అంటాడు. Krish, are you mad? Anu అందరమ్మాయిలా కాదురా. నువ్వు అన్నట్టు తనకి నిజంగానే డబ్బు అంటేనే ఇష్టం ఉంటే నిన్న గ్రానీ ఇచ్చిన లక్షలు విలువ చేసే నగలని వద్దని సున్నితంగా రిజెక్ట్ చేయదురా. She is really a good wife for you, don't lose her at any cost అని వంశీ స్థిరంగా అంటాడు. What the, నేను తనని వైఫ్గా లైఫ్ లాంగ్ యాక్సెప్ట్ చేయడం ఏంట్రా అని విసుగ్గా అంటే, నిజంగా నీకు తన మీద ఏ ఫీలింగ్ లేదా? లేకుండానే ఈ నెల రోజుల నుండి తనతో హస్బెండ్గా కలిసి ఒకే రూమ్లో ఎలా ఉంటున్నావు క్రిష్? అనుతో పెళ్లి జరిగినప్పటికీ నుండి నువ్వు టైం ఇంటికి వస్తున్నావు. తను నీ కోసం వెయిట్ చేస్తుందని డ్రింకింగ్ కూడా తగ్గించేశావు. గెస్ట్ హౌస్కి కూడా ఆ రోజు నైట్ వరకు వెళ్లకుండా ఉన్నావు. సడన్గా మీ మధ్య ఏం జరిగిందో నాకైతే తెలియదు. అను కూడా ముభావంగా ఉంటోంది. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ తను ఆ గదిలోనే ఉంటోంది. నువ్వు కూడా మళ్ళీ మునుపట్లా మారిపోయావు. What's wrong with you Krish అని వంశీ కోపంగా కళ్ళెర్రచేసి మరీ అడుగుతాడు అతన్ని. చూడు వంశీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని ఇలాంటి స్టూపిడ్ థింగ్స్ కోసం పోగొట్టుకోకు. నిజంగా నాకు అను మీద ఏ ఎఫెక్షన్ లేదు. తను నేను ఇంకో 2 మంత్స్లో విడిపోతున్నాం. ఇంకోసారి మన మధ్య ఈ టాపిక్ని తీసుకుని రాకని చిరాగ్గా అంటూ ఇంకా బాల్కనీలోనే అను చూస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు క్రిష్. వంశీ నిట్టూర్చి, నువ్వేం మిస్ అవుతున్నావో నీకు తెలిసేలోపు నీ చేయి జారిపోతుంది క్రిష్ అని డ్యూటీకి టైం అవుతుండడంతో బ్రేక్ఫాస్ట్ చేసి తన కోసం వచ్చిన గవర్నమెంట్ వెహికల్లో స్టేషన్కి వెళ్ళిపోతాడు. ఒకే ఇంట్లోనే ఉంటూ క్రిష్ అను ఎదురు పడిన పొడి పొడి మాటలు మాత్రమే దొర్లుతాయి ఇద్దరి మధ్య. క్రిష్కి అనుతో టైం స్పెండ్ చేయాలని ఉన్నా, మనసు విప్పి మాట్లాడాలని ఉన్నా వంశీ మాటలు సీరియస్గా తీసుకుని మనసుని కంట్రోల్ చేసుకుంటూ అను మీద ఫీలింగ్స్ని కొట్టిపడేస్తాడు. అలా మరో వారం గడిచిపోతే క్రిష్ విల్లాలోనే ఎక్కువగా ఉంటూ ఇంటికి రావడం కూడా పూర్తిగా తగ్గించేస్తాడు. అను క్రిష్ మీద దిగులుతో బామ్మ మొక్కని దేవుడు ఉండడు. ఎలాగైనా అను చెయ్యి క్రిష్ అందుకొని తను మారాలన్నదే ఆమె కోరిక. కానీ క్రిష్ బిహేవియర్కి రోజు రోజుకి బామ్మలో భయం ఎక్కువైపోయి మనసులో ఉన్న ఆశ నీరు కారిపోతుంది. అను మాత్రం క్రిష్ గురించి అసలు పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఎప్పుడూ ముంగిలా మారిపోతుంది. అలా ఒకరోజు కళ్ళు తిరిగి వరుసగా మార్నింగ్ తిన్నది కూడా కక్కేస్తే బెడ్ మీద పడిపోతుంది. అను కోసం వచ్చిన లక్ష్మి రాధమ్మ అని భయపడిపోయి ఈ విషయం బామ్మకి సుజాతకు చెప్తే ఇంతకుముందు తనకు ట్రీట్ చేసిన డాక్టర్ని రమ్మని కాల్ చేసి రప్పిస్తారు బామ్మగారు. ఇంటికి వచ్చిన వైదేహి డాక్టర్ అనుని పరీక్షించి బామ్మ వైపు చూస్తూ, నీ మనవడు చేసిన కృషికి కష్టానికి ఫలితం దక్కింది బామ్మగారు అని కొంచెం కోపంగా అంటుంది. వైదేహి చెప్పేది అర్థం కాక బామ్మ సుజాత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటే అను లాస్ట్ మంత్ క్రిష్తో ఫిజికల్గా కలిసిన రోజు నుండి పీరియడ్స్ మిస్ అయింది. తానున్న పరిస్థితికి గుర్తురాదు. తనకి ఏదో అనుమానంగా ఉంటే నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు వైదేహి అని అంటుంది బామ్మ. బామ్మగారు మీ మనవరాలు గర్భవతి అని అందరికీ షాక్ ఇస్తుంది డాక్టర్. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అన్నట్టు ఆనందంతో కూడిన ఆశ్చర్యంతో అడుగుతుంది బామ్మ. అవును బామ్మగారు, ఇప్పుడు జస్ట్ సెకండ్ మంతే కాబట్టి నెక్స్ట్ మంత్ ఒకసారి హాస్పిటల్ తీసుకొని రండి, టెస్ట్లు చేసి స్కాన్ చేయాలి. అంతవరకు మంచి ఫుడ్ తిని ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలి. తను వీక్గా ఉంది బామ్మగారు, ఇలాగే ఉంటే తను బేబీని క్యారీ చేయడం కూడా కష్టమవుతుందని చెప్పి వెళ్ళిపోతుంది వైదేహి డాక్టర్ అక్కడి నుంచి. అను తల్లి, ఎంత బంగారు మాట నా చెవిలో చేశావే అని అంటూ బామ్మ అను నుదుటిన ముద్దు పెట్టుకుంటూ చిన్నపిల్లలా సంబరపడుతూ అరుస్తుంది. ఇటు సుజాత లక్ష్మి పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. కానీ అను ముఖంలో రవ్వంత ఆనందం కూడా ఉండక అసలే భావం లేక చూస్తూ ఉంటుంది అంతే. ఒసే లక్ష్మి, నువ్వు వెళ్ళి స్వీట్స్ తీసుకొని రావే అని బామ్మ అంటే అట్నే పెద్దమ్మగారు అని లక్ష్మి కిచెన్లోకి నడిస్తే సుజాత అనుని ముద్దు పెట్టుకుంటూ నా బంగారు కోడలని మిటికలు విరిచి ఇంత సంతోషకరమైన వార్త తెలిస్తే నువ్వేంటే ఇలా బొమ్మలా బిగుసుకుపోయావని అంటుంది. దేవుడికి ఇప్పుడు దయకలిగింది సుజాత. చాలా రోజుల తర్వాత నా మనవడి వారసత్వం ఈ ఇంట్లో తిరగబోతోంది. చిన్నపిల్లలు కేరింతలతో ఈ ఇల్లు వెలిగిపోతుంది. వెంటనే ఈ విషయం అభికి చెప్పాలని ఫోన్ కోసం బామ్మ వెళ్తుంటే ఆగండి బామ్మ, ఎవరికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదని అను ముభావంగా అంటుంది. అనునే చూస్తూ నాకు తెలుసు అను నీ బాధ, క్రిష్ నీ విషయంలో నీ మనసుతో ఆడుకున్నాడని నీకు వాడి మీద కోపంగా ఉందని తెలుసు. కానీ నా మాట ఈ ఒక్కసారికి నమ్మవే. వాడు ఈ విషయం తెలియగానే ఖచ్చితంగా వాడి రక్తం కోసమైనా మారతాడు అని బామ్మ అంటుంది. ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి బెడ్ మీద నుంచి దిగి వచ్చి నన్నే ఆయన విలాసాలకు అడ్డుగా అనుకొని వద్దనుకుంటున్న ఆయనకి ఆయన రక్తాన్ని మాత్రం ఎందుకు కావాలనుకుంటారు బామ్మ? ఎందుకు ఆయన మారతారని జరగని దానికి ఎక్కువగా ఆశపడుతున్నారని అను బాధగా కన్నీటిని ఆపుకుంటూ అంటుంది. వద్దనుకోవడం ఏంటను బామ్మ తనేం వింటుందో అర్థం కాక గుండెని అరచేతిలో పట్టుకుని అడిగితే ఆయన కేవలం మీకోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకున్నారు బామ్మ, అంతకు మించి నా మీద ఆయన కనువంత ప్రేమ కూడా కాదు కదా, అట్లీస్ట్ ఇష్టం కూడా లేదని చెంపలపై జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ అంటుంది అను. అలా అనకే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా వాడు ప్రేమతో నీ మనసును గెలుచుకుంటాడని బామ్మ అంటుంది. శూన్యంలోకి చూస్తూ విరక్తిగా నవ్వుతూ అది ఇంకా మనసు బ్రతికుంటేనే కదా బామ్మగారు, 2 నెలల్లో విడిపోయే వాళ్ళం, నాకు ఆయనతో ఆయన మార్పుతో అవసరం ఏముందని అను అంటుంది. విడిపోవడం ఏంటి అను? సుజాత కళ్ళు పెద్దవి చేసి భయంగా అడిగితే బామ్మ అదే బెడ్ మీద కూలపడిపోయి మౌనంగా చూస్తూ సుజాత అభికి ఫోన్ చేసి ఎక్కడున్నా 10 నిమిషాల్లో నా ముందు ఉండాలని చెప్పు అని గంభీరంగా అంటుంది. సరే అత్తయ్య, మీరు ముందు టెన్షన్ పడకండి అని బామ్మ వైపు భయంగా చూస్తూ హాల్లోకి పోతుంది సుజాత. అను బామ్మ కాళ్ళ దగ్గర కూర్చొని తన ఒడిలో తలపెట్టుకుని బామ్మ నాకు ఒకే ఒక సాయం చేస్తారా అని ఆశగా అడుగుతుంది. ఏంటే అని రగులుతున్న గుండెని తట్టుకుంటూ అను తల నిమురుతూ అడిగితే నా కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆయనకు తెలియడానికి వీల్లేదు, చెప్పనని నా మీద ఒట్టేసి చెప్పండని ఆ చెయ్యి తీసి అను తల మీద పెట్టుకుంటుంది. ఇంతలో స్వీట్స్ చేతిలో పట్టుకొని గుమ్మం వరకు వచ్చిన లక్ష్మి వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోతే అను నీ బామ్మని చూసి, రాధమ్మ నువ్వు ఇలా ఏడవకూడదు, నీకు నీ బిడ్డకు కూడా మంచిది కాదమ్మా, పెద్దమ్మ మీరైనా చెప్పండి, మీరు కూడా ఈ మధ్యన పెద్ద గండం నుంచి బయటపడ్డారు, ఇప్పుడు ఇట్లా ఏడవడం మంచిది కాదని అంటుంటే సుజాత వచ్చి, అత్తయ్య క్రిష్ సూట్లో ఉన్నాడంట, ప్రభాకర్ లిఫ్ట్ చేశాడు, నైట్కి ఇంటికి రమ్మని చెప్పానని అంటుంది. అనుకి భోజనం తీసుకొనిరా సుజాత అంటే నేను తెస్తాను పెద్దమ్మగారు అని లక్ష్మి కిచెన్ల నుండి వేడివేడి భోజనం ప్లేట్లో పెట్టుకొని స్పీడ్గా అను రూమ్కి తీసుకొని వస్తుంది. బామ్మే కలిపి అను నోటి దగ్గరికి తీసుకొని వస్తే, ముందు ఈ విషయం మీ మనవడికి చెప్పనని నాకు మాట ఇవ్వండి, అప్పుడు నేను తింటానని అను అంటే బామ్మ బాగా ఆలోచించి, సరే చెప్పను, కానీ విడాకులకి మాత్రం నువ్వు ఒప్పుకోకూడదు, వాడి జీవితంలో నువ్వు మాత్రమే ఉండాలి అను అని బామ్మ అంటుంది స్థిరంగా. అది జరగని పని బామ్మ, అనుమానం పడేవాడి దగ్గర చివరికి హింసించే భర్త దగ్గరైనా సరే కళ్ళు మూసుకొని బ్రతకవచ్చు బామ్మ, ఇలా పూటకొక దానితో గడుపుతూ ఎప్పుడు వదిలేస్తాడో తెలియక నువ్వంటే నాకు మోజు మాత్రమే, ప్రేమ లేదని చెప్పే భర్త దగ్గర నా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎలా ఉండను అని గట్టిగా ఏడుస్తూ అంటుంది అను. ఏడవకు అను, ఈ టైంలో నువ్వు ఇలా వీక్గా ఉండకూడదని కిందున్న అనుని పైకి లేపి మా మంచి తల్లివి కదా అన్నం తినమ్మా అని సుజాత లాలనగా అంటుంది. లేదత్తయ్య, మీరెవరు నీ అబ్బాయి గారికి ఆయన రక్తం నా కడుపులో ఊపిరి పోసుకుంటుందని చెప్పకూడదని, అలాగని నా మీద ప్రమాణం చేసి చెప్పండి, అప్పుడు తింటానని అను అంటే ఆమె మొండితనం ముందు ముగ్గురు తల వంచి, సరే నువ్వు ముందు తిని టాబ్లెట్స్ వేసుకో, నువ్వు చాలా వీక్గా ఉన్నావని వైదేహి చెప్పిందని సుజాత అను చేత అన్నం తినిపించి టాబ్లెట్స్ వేసుకునేలా చేస్తుంది. షూట్ అయ్యాక ప్రభాకర్ సుజాత మేడం ఫోన్ చేశారని చెప్పింది విన్న క్రిష్ అసహనంగా ఫీల్ అవుతూ సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ లేట్ నైటే ఇంటికి వస్తాడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే అను రూమ్ వైపు చూసిన క్రిష్కి డోర్ క్లోజ్ చేసి ఉండడంతో డీప్ బ్రీత్ తీసుకొని వదిలి లక్ష్మి అని గట్టిగా పిలుస్తాడు. క్రిష్ బాబు అని హాల్లోకి వచ్చి డిన్నర్ వడ్డిస్తుంది. అను వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన క్రిష్ లక్ష్మి వచ్చి వడ్డించడంతో అదేం చేస్తుందని తిట్టు అడుగుతాడు క్రిష్. రాధమ్మకి నీరసంగా ఉందని పడుకుంది క్రిష్ బాబు, మీరు తినండని లక్ష్మి అంటే ఏదో తినాలంటే తినాలి అన్నట్లు తినేసి గ్రానీ తిన్నారా అని అడిగితే హా తిన్నారు బాబు, మీతో ఏదో మాట్లాడాలని ఇంకా పడుకోకుండా మీకోసమే ఎదురు చూస్తున్నారని లక్ష్మి అంటుంది. అని హ్యాండ్ వాష్ చేసుకుని గ్రానీ అని రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. క్రిష్ చిన్నప్పటి ఫోటో చూస్తూ రా అభి అని ఫోటో ఫ్రేమ్ పక్కన పెట్టేసి నీతో మాట్లాడాలి అను, అనుని కూడా పిలువని అంటుంది. తను రెస్ట్ తీసుకుంటోంది, మ్యాటర్ ఏంటో నాకు చెప్పు గ్రాని అని క్రిష్ అంటే లేదు అభి, ఇది నీ ఒక్కరితో మాట్లాడాల్సిన విషయం కాదు, నాతో రా అని క్రిష్ హాల్లోకి లాక్కొని పోయి అను అని గట్టిగా పిలుస్తుండి విండోలో నుంచి తన కన్నయ్యతో మనసులోని బాధను మూగగా చెప్పుకుంటూ తన కడుపు మీద చేసుకుని తనకు తెలియకుండానే.
అమ్మతనాన్ని ఫీల్ అవుతూ ఉంటుంది. బామ్మ గొంతు విని కళ్ళు తుడుచుకొని డోర్ ఓపెన్ చేసుకుని ఎదురుగా ఉన్న క్రిష్ని చూసి ముఖం తిప్పేసి బామ్మగారి దగ్గరికి వెళ్తుంది. విసుగ్గా ఫీల్ అవుతున్న క్రిష్ అను వైపే సూటిగా చూస్తూ ఉంటాడు. ఏదో తెలియని కొత్త గ్లో, ఆనందం స్పష్టంగా అను ఫేస్లో కనిపిస్తూ ఉంటే రెప్ప వేయకుండా చూస్తుంటాడు క్రిష్. అభి, నువ్వు అను నిజంగానే విడాకులకు సిద్ధపడ్డారని సూటిగా అడుగుతుంది బామ్మ. బామ్మ గొంతుకు అప్పుడే ఎవరి రూమ్స్లో ఉన్న వాళ్ళు సూర్యదేవ్ గారు, వంశీ, సుజాత అందరూ హాల్లోకి. విడాకుల గురించి తెలియని సూర్యదేవ్ గారు, వంశీ షాకింగ్గా చూస్తూ ఉంటే అన్నీ తెలిసిన సుజాత అను పక్కనే వచ్చి మౌనంగా నిలబడుతుంది. అను వైపు అలాగే చూస్తున్న క్రిష్ అను నిజం చెప్పేసిందని అర్థమై, అవును గ్రాని, ఇంకో 2 మంత్స్లో మేము విడిపోతాము. ఆ తర్వాత తన దారి తనది, నా దారి నాది అని అంటాడు క్రిష్. ఏమంటున్నావురా? విడిపోవడానికి పెళ్ళెందుకు చేసుకోవాలి? ఆ అమాయకురాలి జీవితం నాశనం చేసే హక్కు నీకెవరిచ్చారు అభి అని కోపంతో అరుస్తుంది బామ్మ. గ్రాని, నువ్వున్న కండిషన్లో అనుని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. తన మీద నాకు ఏ ఫీలింగ్ లేదు, అందుకే విడిపోవాలని ముందే అనుకున్నానని క్రిష్ అంటే, మరి నీ వల్ల నాశనమైన దానికి ఏం సమాధానం చెప్తావు అభి అని అడుగుతుంది బామ్మ. గ్రాని, అది అనుకోకుండా మత్తులో అలా జరిగిపోయింది. తనకి నేను సారీ కూడా చెప్పాను. ఒకసారి మా మధ్య జరిగిన దానికి లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని అనటం not fair granny అని క్రిష్ కూడా సీరియస్గా అరుస్తాడు. విడాకులు అన్న మాట దగ్గరే ఆగిపోయిన సూర్యదేవ్ గారు, నాన్న అభి, what is this, divorce ఏంటి? అమ్మ చెప్తున్నది నిజమేనా అని ఆశ్చర్యంగా సీరియస్గా అడుగుతారు ఆయన. అవును డాడ్ అని, ఇది నాకు దానికి మాత్రమే సంబంధించిన విషయం, మీరు ఇంటర్ఫియర్ అవ్వకండి అని చెప్పి అంతవరకు మాటలు రాని బొమ్మలా ఉన్న అనునే కాల్చేసేలా చూస్తూ స్టెప్స్ వైపు వెళ్తుంటాడు. వెళ్తున్న క్రిష్ని చూసి, ఆగు అభి, నువ్వు నీ పిచ్చితో అమ్మాయికి విడాకులు ఇస్తే నాకు మధ్య ఏ సంబంధం ఉండదు. ఎవరి కోసం నువ్వు అనుని నీ భార్యగా చేసుకున్నావో తనే నీకు దూరం అవుతుంది, ఆలోచించుకో అని బామ్మ ఆవేశంగా అంటుంది. ఫైన్, మాటలు రాని దానిలా ఉండి అందరినీ నీ వైపుకు బాగా తిప్పుకున్నావు మిస్ అనురాధ అని ఒత్తి పలుకుతూ దవడలు నొక్కి పెడుతూ అంటాడు క్రిష్. అను కంట్లో ఆగనంటూ కన్నీరు చెక్కిళ్లపై జారుతుంటే దీనంగా క్రిష్ వైపే చూస్తూ ఉంటుంది. గ్రాని, నా వల్ల మీకంత కష్టంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను, కానీ డైవర్స్ డెసిషన్ మాత్రం చేంజ్ చేసుకోనని ఎలాగైతే వచ్చాడో అలాగే తిరిగి అను వైపు కోపంగా చూస్తూ కార్ని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఉన్న చోటనే అను కూలిపోతే పరుగున వంశీ పట్టుకుని అను అని చెంపలను తడుతూ పిలుస్తాడు. బామ్మ కొడుకుని చూస్తూ, నువ్వు చేసిన తప్పే నీ కొడుకు చేస్తున్నాడు, ఈ ఇంటికి కోడళ్ళ ఉసురు తప్పదేమో సూర్య అని ముభావంగా అంటూ, సుజాత అనుని క్షణం కూడా వదలకుండా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వంశీ అనుని బెడ్ మీద పడుకోబెట్టి, మమ్మీ తనకి ఏమైందని అడిగితే ప్రాణం ఒక్కటే ఉంది వంశీ అని ఏడుస్తూ అను పక్కనే కూర్చుంటుంది. క్రిష్ మీద భరించలేని కోపం వస్తుంటే ఎంత చెప్పినా తను వినే స్టేజ్లో లేడని, తానేం కోల్పోతున్నాడో తనే రియలైజ్ అవ్వాలని తప్పు తెలుసుకొని అనుకి సారీ చెప్పాలని మౌనంగా ఉండిపోతాడు వంశీ. విల్లాకి వెళ్ళిన క్రిష్ షర్ట్ విప్పి బీన్ బ్యాగ్ మీద తన కోపానంతా చూపిస్తూ 20 నిమిషాల్లో శాండ్ బ్యాగ్ చినిగిపోయేలా అతని ఆవేశం చూపిస్తే మనసులో ఉన్న అలజడికి విస్కీ బాటిల్తో సమాధానం చెప్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అనూకి క్రిష్ నుంచి డివోర్స్ నోటీస్ ఇంటికి వస్తే ఇంట్లో అందరూ కూడా జీవం లేని ముఖాలను పులుముకుంటారు. అను ఏ భావం లేకుండా వంశీ చేతిలో ఉన్న పేపర్స్ని చూసి అది ముందే ఊహించిందే కాబట్టి ఇలా ఇవ్వు వంశీ అని సంతకం చేసి మీ అన్నయ్యకు పంపు అని తిరిగి రూమ్లోకి వెళ్ళిపోతుంది. కొత్తగా ఉన్న అను బిహేవియర్కి బామ్మలో కొత్త గుబులు పుడితే తల కొట్టుకుంటూ దేవుడా ఏం చేసిందని దాన్ని ఇలా బాధ పెడుతున్నావని కన్నీరు పెట్టుకుంటుంది. క్రిష్ ఆజ్ఞ మేరకు ప్రభాకర్ నోటీసులని ఫ్యామిలీ కోర్టులో సబ్మిట్ చేస్తాడు. క్రిష్ షూటింగ్స్, ఇల్లు, అప్పుడప్పుడు ఆఫీస్ ఇలా కాలాన్ని ముందుకు నెడితే అను ఇంట్లోనే ఉంటూ తన తల్లిదండ్రులకి ఈ విషయం ఎలా చెప్పాలా అని మదన పడుతూ చెప్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అని ఆలోచిస్తూ ఉంటుంది. గార్డెన్లో కూర్చొని అక్కడే అలవాటైన బర్డ్స్ని చూస్తూ పొట్ట మీద చెయ్యేసుకుని ఏ ఆశ లేని నాకు నువ్వు కడుపులో ఊపిరి పోసుకుంటూ నాకంటూ కొత్త ఆశని చూపించావు. బ్రతుకు మీద విరక్తితో చావాలనుకున్నా, కానీ నీకోసం నేను మొండిగా బ్రతకాలని నిశ్చయించుకున్నాను. మీ నాన్న నువ్వు నా కడుపులో పెరుగుతున్నావని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో అంటూ కన్నీరు పెట్టుకుంటున్న అను భుజం బామ్మ చెయ్యేసి, అను ఇక్కడేం చేస్తున్నావే, ఎండగా ఉంది, లోపలికి వెళ్దాం పదవే అని బామ్మ అంటుంది. ఎప్పటికైనా బయటకి వెళ్లాల్సిన దాన్నే కదా బామ్మ, ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటాలే అని అను రాని నవ్వుని పులుముకొని అంటుంది. అను నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను, ఇదే నీ ఇల్లు. అభి నిన్ను భార్యగా చూడకపోయినా నువ్వు ఈ ఇంటి కోడలివే, నీకు పుట్టేది ఈ ఇంటి వారసత్వం, నువ్వు నీ బిడ్డ ఈ ఇంటి పేరుతోనే ఉంటారని బామ్మ అంటే నవ్వుతూ, భర్త వదిలేసిన దాన్ని ఇంట్లో పెట్టుకుంటే నలుగురు కాకుల్లా పొడుచుకొని తింటారు బామ్మ, అయినా నా చెయ్యి పట్టుకొని ఈ ఇంటికి తీసుకుని వచ్చిన వాడికే నేను అవసరం లేదు, మీకెందుకు బామ్మ నేను అని అంటుంది అను. అలా అనకే, నిన్ను చూస్తూ ఉంటే ఏమైపోతావోనని భయమేస్తోందని బామ్మ కన్నీరు పెట్టుకుంటుంది. కంగారు పడకండి బామ్మ, చావను లేండి, నా బిడ్డ కోసమైనా ఈ లోకంతో పోరాడతాను, వీడితో బంధం తప్ప మరే బంధం నాకు అవసరం లేదని మెల్లగా నడుచుకుంటూ తన గదికి వెళ్ళిపోతుంది Anu. Days are passing. Anu చూడ్డానికి వచ్చిన విశాలకి అను ప్రెగ్నెంట్ అని తెలిసి మొదట ఆ విషయం తమకు చెప్పనందుకు కోపడినా ఆ సంతోషం ముందు అది పెద్దగా అనిపించదు. విశాల భాస్కర్కి ఆనందం అవధులు దాటితే కూతురి ముఖం పీక్కుపోయి ఉండటాన్ని కూడా గమనించరు. పిన్నిగారు అమ్మాయిని కొన్ని రోజులు ఇంటికి తీసుకుని వెళ్ళనా అని విశాల అడుగుతుంది. తను నీ కూతురు విశాల, అడగాల్సిన అవసరం లేదని బామ్మ అంటుంది. లక్ష్మి సుజాత లంచ్ కుక్ చేస్తుంటే తల్లిదండ్రులను చూసిన అను ముఖంలో కాస్తైనా ఆనందం కనిపిస్తూ ఉంటే లక్ష్మి, రాధమ్మ ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి చిన్నమ్మ అని సుజాతతో అంటుంది. సుజాత నిట్టూరుస్తూ నేను అదే కోరుకుంటున్నా, అను. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడంట అని అంటుంది ఆవిడ. మధ్యాహ్నం 2 అవ్వడంతో వంశీకి కాల్ చేసి లంచ్కి ఇంటికే వచ్చేయమని అను ఫోన్ తీసుకొని చేస్తుంది. చాలా రోజుల తర్వాత అను వాయిస్ నార్మల్గా వినిపించడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే అను అలాగే వస్తానని బైక్లో స్టార్ట్ అవుతాడు ఇంటికి. ఆఫీస్ ఇంటి నుండి దూరం కాబట్టి డ్రైవర్ చేతే లంచ్ బాక్స్ పంపిస్తుంది మామగారి కోసం. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే విశాల, అను అల్లుడు గారు ఎక్కడ వచ్చినప్పటి నుండి అసలు కనిపించడం లేదని అడుగుతుంది. బామ్మకి సుజాతకు నోటి దగ్గర ముద్ద నోటి దగ్గర ఆగిపోతే అప్పుడే ఇంటికొచ్చిన వంశీ ఆ మాట విని అను వైపు చూస్తూ అత్తయ్య మామయ్య బాగున్నారా, ఎప్పుడొచ్చారని టాపిక్ని డైవర్ట్ చేస్తాడు. బాగున్నాం బాబు, నువ్వెలా ఉన్నావని భాస్కర్ అంటాడు. ఫైన్ మామయ్య, లంచ్ చెయ్యండి, నేను ఫ్రెష్ అయ్యేసి వస్తానని పైకి వెళ్తాడు. మీరు తినండి నాన్న అని అను వడ్డిస్తూ ఉంటే అల్లుడు గారు లేకుండా ఎలా అమ్మా అని భాస్కర్ అంటే ఆయన లేరు నాన్న, షూటింగ్ కోసం వేరే ఊరు వెళ్ళారని అను తడబడుతూ అంటుంది. ఇంతలో వంశీ కూడా రావడంతో అను వడ్డించి తను కూడా వచ్చి కూర్చుంటుంది. భోజనాలు చేసుకొని ఇంకా మేము వెళ్ళొస్తామని అంటే ఇంతలో పెనుగాలిలాగా ప్రభాకర్ వచ్చి అను పేరెంట్స్ కూడా విషయం తెలుసు అనుకుని, మేడం కోర్టుకి ఈ మండే మీరు రావాలి, సార్ మాట్లాడారా, ఫస్ట్ సెషన్ ఉంటుందని అంటాడు. విశాల చేతిలో ఉన్న గ్లాస్ కింద పడేసి భర్త వైపు చూస్తూ విడాకులా అని ఫుల్గా బ్లాంక్ అయిపోయి ఏంటి అను అతను అనేది అని గుండెని చేతిలో చిక్కబట్టుకొని అడుగుతుంది. మాటలు రాని బొమ్మల బామ్మ సుజాత నిలబడితే ఎప్పటికైనా తెలియాల్సిందే అనుకొని అను గట్టిగా ఊపిరి తీసుకొని అవునమ్మా నువ్వు విన్నది నిజమే, త్వరలో నేను మన ఇంటికి శాశ్వతంగా వచ్చేస్తానని ఏడుపు గొంతుతో అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, పెళ్ళై పట్టుమని ఒక సంవత్సరం కూడా కాలేదు, అంతలోనే విడాకులేంటి అని భయంగా అడుగుతుంది విశాల. భాస్కర్ గారైతే ఏదో లోకంలో ఉన్నట్లుగా చూస్తుండిపోతాడు. ఆయనకి నాకు సెట్ అవ్వదమ్మా, అందుకే ఈ విడాకులు. ఈ విషయం నేనే మీకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న సమయానికి ప్రభాకర్ గారే వచ్చి నాకు చాలా పెద్ద సాయమే చేశారని అంటుంది అను. ప్రభాకర్ జరుగుతున్నది గ్రహించి క్షమించండి మేడం, రాకూడని టైంలో వచ్చి మిమ్మల్ని బాధ పెట్టానని వెళ్ళిపోతాడు. మీరేం మాట్లాడరేంటి పిన్ని గారు అని విశాల కోపంతో నిలదీస్తే నా మనవడు నాకు మాట్లాడే అవకాశం పెద్దరికం ఎప్పుడో లాగేసుకున్నాడు విశాల. నీ కూతురి జీవితాన్ని నాశనం చేసినందుకు నాకే శిక్ష వేసినా ఆనందంగా అనుభవిస్తానని బామ్మ అంటుంది. నా తలరాత అలా ఉంటే మీరేం చేస్తారు బామ్మగారు అని అను అంటే విశాల గుండె పగిలేలా ఏడుస్తూ భగవంతుడా ఎందుకు నా కూతురు జీవితాన్ని ఇలా చేశావని ఏడుస్తూ నా కూతురు ఏ తప్పు చేసిందని మీ మనవడు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు పిన్నిగారు అని అంటుంది. రేపొద్దున అందరూ నా బిడ్డని వేలెత్తి చూపిస్తూ భర్త వదిలేసింది అని నవ్వుతారు. దాని జీవితం ఇలా నాశనం చేయడానికైనా మీ ఇంటికి పంపించిందని గట్టిగా నిలదీస్తుంది. అంతా మౌనంగా విన్న భాస్కర్ నోరు పెగల్చి, మీ ఇంటికి నా కూతుర్ని ఆనందంగా పంపాను, తిరిగి జీవోత్సవంలో ఉన్న నా బిడ్డని తీసుకొని పోతున్నానమ్మా. నా కూతురు తప్పు చెయ్యదు ఎప్పటికీ, నాకు ఆ నమ్మకం ఉంది. తండ్రికి బిడ్డ ఎప్పుడు బరువు కాదని అను పద తల్లి అని భాస్కర్ అంటాడు. ఏడుస్తూ కూతుర్ని తీసుకొని వెళ్తూ ఉంటే బామ్మకి వెళ్లకుండా ఆపడానికి కూడా తనకి ముఖం చెల్లక సైలెంట్ అయిపోతే వంశీ నేను డ్రాప్ చేస్తానని అంటే వద్దు బాబు, ఇప్పటికే రోడ్డు మీద వదిలేసింది చాలని ఆటోలో అనుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి కూతుర్ని తీసుకొని వెళ్ళిన విశాల భాస్కర్ కూతుర్ని చూస్తూ ఆ రోజంతా ముద్ద దిగదు. ప్రభాకర్ విల్లాకి వెళ్ళి జరిగిన విషయం చెప్తాడు. భయం భయంగా అంతా విన్న క్రిష్ ప్రభాకర్ గూబకి ఒక్కటి పీకగానే నేలకి అతుక్కుపోయి పైకి లేవడానికి కూడా ఓపిక లేక అలాగే పడుంటే షర్ట్ పట్టుకొని పైకి లేపి, you idiot, ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలో సెన్స్ లేదా, బ్రెయిన్ లెస్ డమ్ అని ఇంకొకటి పీకి ముక్కులో నుంచి నోట్లో నుంచి బ్లడ్ వచ్చేలా చేస్తాడు. సార్ సార్ తప్పైపోయింది సార్, వదిలేయండి అని ప్రభాకర్ ఏడుస్తూ బ్రతిమాలుకుంటే జస్ట్ షటప్ అని తన పైనే రూమ్కి వెళ్ళి సిగరెట్ ముట్టిస్తూ అనుని తలుచుకుంటూ తనకు చాలా టఫ్ సిచ్యువేషన్ ఇది, తను ఎలా హ్యాండిల్ చేసిందో అని అనుకుంటూ అను గురించే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వంశీ నుంచి తనకి కాల్ వస్తుంది. కథ ఇంకా ఉంది. మరి అను క్రిష్లు విడాకులు తీసుకుంటున్నారనే విషయం అను తల్లిదండ్రులు కూడా తెలిసిపోయింది. అను పుట్టింటికి వెళ్ళిపోయింది. మరి అను క్రిష్ల మధ్య ఈ దూరం శాశ్వతం కానుందా? నిజంగా క్రిష్ అనుకి విడాకులు ఇస్తాడా? మరి అను కడుపుతో ఉంది కదా, ఆ విషయం క్రిష్కి తెలుస్తుందా? ఎవరికీ చెప్పొద్దని అను మాట తీసుకుంది. మరి క్రిష్కి ఈ విషయం తెలుస్తుందంటారా? ఒకవేళ తెలిస్తే క్రిష్ నిజంగా మారతాడా? అను మరి క్రిష్ని క్షమిస్తుందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.